ఈరోజు ఐదో రోజు మహా చండీ దేవి అవతారం అనమాట. మన ఇంటి తరపున అమ్మవారికి తాంబూలం అయితే పంపించడం జరిగింది. అమ్మ అనుగ్రహం మనందరి పైన, మా యూట్యూబ్ ఫ్యామిలీ తరపున అందరి తరపున ఉండాలి మంచిది. ఇవాళ అమ్మవారికి మహానైవేద్యం ఏంటంటే కట్టు పొంగలి. అమ్మవారికి చాలా ఇవాళ ఏంటంటే మహాచండీదేవి శైలపుత్రిక రూపంలో అయితే అమ్మవారి దర్శనం అయితే ఇవ్వడం జరుగుద్ది. సరే, ఇవాళ కట్టు పొంగలి అయితే నేను చేద్దామని అనుకున్నాను. పెసరపప్పు ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు రైస్ పోసి కుక్కర్ అయితే పెట్టాను. ఒక పక్కన ఏంటంటే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఇంగువ, మనకి ఇంకా కావాల్సింది ఏంటంటే కరివేపాకు తాలింపు అయితే సరిపోద్ది. ఇందులో కొంచెం ఆల్రెడీ ఇందులో రైస్లోనే కొంచెం ఉప్పు వేసి ఉడక వేసాం కాబట్టి ఇంకా సరిపోద్ది. మెయిన్ ఎక్కువ ఏంటంటే ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. తాలింపుకి కొంచెం ఎక్కువ వేసాను. అలాగే కొంచెం లాస్ట్లో రైస్లో కూడా వేద్దామని అనుకున్నా. కరివేపాకులో అయితే ఏది కూడా ఫినిష్ అవ్వదు కాబట్టి చక్కగా కరివేపాకు కొంచెం ఇంగువ, మళ్ళీ చాలేదని కొంచెం ఇంగువ మాకు చాలా ఇష్టం అనమాట. అది కూరల్లో, పులిహార, మామూలుగా మనం ఏదన్నా చారు తాలింపులు కట్టాలంటే అందులో వేసిన మళ్ళీ కొంచెం తక్కువ అయిపోయింది, మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యి వేసాను. చక్కగా ఆ నెయ్యి తాలింపు వస్తుంది, అసలు అమృతంలాగా ఉందనమాట, అలా టేస్ట్ ఉంది. ఈ పక్కన విజిల్లు కూడా వస్తున్నాయి. విజిల్లు అయితే మనం చూసుకున్నాం. ఇంతట్లో బాబులు బన్నీ బాబు టపాసులు తెచ్చాడనమాట. అవి కాల్చుకోవడానికి అగరత్తులు పాడు చేస్తున్నాడని నేనే ఒత్తులు. అసలు చిన్నపిల్లలతో చిన్నపిల్లలు పెద్ద పిల్లలతో మనం ఎలాగైనా ఆడేసుకుంటాం అనమాట. మనకి అవి వెళ్ళి నాలుగు టపాసులు వేసి వచ్చేసాం అనమాట. ఆరిపోకుండా అది ఏంటంటే కొబ్బరి నూరు తాడనమాట, అది ఇస్తే చక్కగా దాంతో ఆడుకుంటాను. మంచి రైస్ చాలా మెత్తగా ఉడికిపోయింది. నేను కోటా బియ్యం పోసాను అనమాట, గుజ్జుగా టేస్టీగా ఉంటుందని, బాగుంటుందని. ఎందుకంటే మన పియ్యల బియ్యం తొందరగా గట్టిగా అయిపోతుంది అనమాట. అదే కోటా రైస్ అయితే లూజ్ లూజ్గా అలా ఉంటుంది అనమాట. ఇంకా అందులో కూడా కొంచెం నెయ్యిలో ఏమైనా ముక్కుల్లో నెయ్యి ఉందమ్మా, దాన్ని కూడా అలా రౌండ్ తిప్పేసాం. ఇంకా తిప్పేసి అయితే మన కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అసలు ఆ మిరియాలు కట్ట ఎంత టేస్ట్, ఎంత వాసన వచ్చేస్తుందంటే చాలా చాలా బాగుంది. అలా ముద్ద పెట్టుకొని అచ్చు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఉంటుందబ్బా అద్భుత అన్నట్టు. రాత్రులు తొమ్మిది రోజులు ప్రతి మహిళ ప్రతి స్త్రీ యొక్క అంటే తొమ్మిది రోజులు రోజుని తొంభై సంవత్సరాల జీవితాన్ని చెప్ప చెప్పేసిందమ్మ. ఎలా అంటే ఫస్ట్ మూడు రోజులు అంటే ఒక బాలికగా పుట్టడం, పెరగడం, బాల త్రిపుర సుందరి దేవిగా పెరగడం, లలిత అలా పెరగడం అయింది. ఉన్న మూడు రోజులు ఏంటంటే సరస్వతిగా ఉండటం, తర్వాత లక్ష్మీదేవిగా ఉండటం, మహిషాసురమర్దిని లాస్ట్లో మూడు రోజులు విజయదశమి రోజు అమ్మవారు దుర్గాదేవిగా ఉండటం, కాళికాదేవిగా తయారవటం. ఇలాగా ఏంటంటే మన జీవితంలో దీని అర్థం ఏంటంటే ఒక అమ్మాయి పుట్టడం, ఒక పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రావడం, వచ్చాక చదువు విద్య ఇవన్నీ ఇలాగ పది సంవత్సరాలు ఒకసారి ఒక మూడు అవతారాలు అవుతాయి. తర్వాత పది సంవత్సరాలు విద్య నేర్చుకోవడం ఇవన్నీ అవుతుంది. తర్వాత ఈ ఉన్న ఏంటంటే పెళ్ళి అవ్వటం, భర్తల బాధ్యతలు ఇవన్నీ చూసుకోవడం, ఏ బాధ్య ఏంటది లక్ష్మీ అనుగ్రహం పొందడం కోసం చేయటం. తర్వాత మూడు సంవత్సరాలు ఏంటంటే మన బరువు బాధ్యతలు చేసి ఇవన్నీ చేసి మనకంటూ ఒక ఏంటది ఒక ఏంటంటే ట్రేడ్ మార్క్ అంటారు చూసారా, అలాంటిది వేసుకుని దీర్ఘ సుమంగళిగా వెళ్ళిపోవటం, విజయం సాధించడం, లేదంటే ఎవరికి ఎవరైనా సరే అమ్మకి సాటి లేదని నిరూపించుకోవడానికి మననే ఎవరు కొత్తగా మార్చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏ ఆ తల్లి అమ్మ అనుగ్రహం అంటే ఏదైనా సాధించగలని ఇంతకన్నా తార్కాణం ఏమక్కర్లేదు. ఏదైనా స్త్రీ శక్తి తలుచుకుంటే ఏదైనా చేయగలరని తొమ్మిది రోజులు ఎవరైనా కొత్త కొత్తగా ఏమో పురాణాలు ఇవన్నీ చదివేయక్కర్లేదు. ఈ తొమ్మిది రోజులు అమ్మ అనుగ్రహం చూసుకుంటే చాలన్నమాట. ఒక ఆడపిల్ల అయినా ఒక స్త్రీ ఎవరైనా సరే ఏదైనా సాధించగలనని ఇంతకన్నా ఎవరో గొప్పగా చెప్పేయక్కర్లేదు. మనం మనకి మనకు మనమే నిదర్శనం, మనకు మనమే స్ఫూర్తి, మనకు మనమే ఆదర్శం అన్నట్టు ఉంటుంది అనమాట. సాయంత్రం అయ్యేటప్పటికే మేనల్లుడు మేనగాళ్ళు వచ్చారు. వాళ్ళతో సరదాగా ఫన్నీ టైం చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో గడపడం చాలా హ్యాపీ నాకు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Thank you so much.